కానీ లోకములో పురుషాధిక్యత సమాజం ఉండేటప్పుడు పురుషులు అధిపతులుగా, పురుషులే గొప్పవాళ్ళుగా ఈ రకంగా తలచి వాళ్ళు తయారు చేసి వాళ్ళు శాస్త్రాన్ని పెట్టాడు. స్త్రీలకు శూద్రులకు వేదము అర్హత లేదు, వేదము ఉచ్చరించకూడదు అనేటటువంటి భావముతో వేదాలను స్త్రీలకు అందకుండా చేశారు మధ్యకాలంలో కొంతమంది స్వార్థపరులు. సువాసిని కుమారీచ్చ రోగిణి గర్భిణీ ప్రియ అతిథిభ్యోగ్ర ఏవైతాన్ భోజయేధ విచారయన్. నూతన వధువు, కుమారి, రోగిణి, గర్భవతులకు అతిథుల కన్నా ముందే భోజనము చేయించాలి. చూడండి ఎంత గొప్పగా పెట్టారో. మన యొక్క ఋషులు చెప్పినటువంటి విషయాలు ఇట్లున్నాయి. మరి మన వాళ్ళు మొగుడు తినంది పెళ్ళాం తినకూడదు, నేను ఎట్లనే ఉన్నా కూడా అట్లనే నువ్వు సావాలా అనేటటువంటి పద్ధతిలో ఆచరణలో ఉండాలి. అది తప్పు అట. ఎందుకనగా పురుషులు ముందు భోజన చెయ్యాలనే ప్రసక్తే లేదంట వేదాలలో.